ముందుగా రైతు సోదరులందరికీ ముందుగా నమస్తేనా. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పద్దెనిమిదవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం స్టాకు అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. నా స్టాక్ చూసుకుంటే వాళ్ళు ఇచ్చిన సమాచారం ప్రకారం అయితే వానలు అయితే నిన్న నైట్ పడిందంట, మొన్న మొన్న కూడా పడినాయి వానలు. వానల వల్ల అయితే స్టాక్ అయితే తగ్గింది. ఇప్పుడు వరకు వచ్చిన స్టాక్ చూసుకుంటే రెండు లక్షల పదివేల నుంచి రెండు లక్షల నలభై వేల లోపు అయితే స్టాక్ వచ్చినట్టు ఉంది. ఇంకా ఇంకా అయితే యాక్షన్ జరుగుతుంది, స్టాక్ కూడా వచ్చేటట్టుంది, వస్తూ ఉంది. ఇప్పుడు వరకు లెక్క చూసుకుంటే రెండు లక్షల నలభై వేల లోపల అయితే స్టాక్ వచ్చినట్టు సమాచారం. ఇక ధరలు చూసుకుంటే నూరు రూపాయల నుంచి నాలుగు వందల వరకు అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఆ క్వాలిటీలు బట్టి రేట్లు పోతున్నాయి. ఇక వర్షంకి నానికాయ చూసుకుంటే నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే వర్షంకి నానికాయలు అయితే పలుకుతున్నాయి. నానక నుండి ఆర్వాస్కాయలు నెంబర్ వన్ ఐటాలు ఇవన్నీ మూడు వందల పైన అయితే పలుకుతున్నాయి. మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే అక్కడక్కడ పడుతున్నాయి. ఈ నానక ఉండే కాయ ఏమైనా ఉందంటే మూడు వందల పైనే పడుతుందన్న. ఈ వానకాయలు అన్నీ నూరు, రెండు వందలు, రెండు వందల ఇరవై లోపల అయితే పలుకుతున్నాయి. యావరేజ్గా చూసుకుంటే ఈరోజు అనంతపురం మార్కెట్లో రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల ఇరవై, మూడు వందల ముప్పై లోపలైతే ఎక్కువ ఐటాల లెక్కలేని ఐటాలు అయితే యావరేజ్ ఎక్కువ ఐటాలు పడుతున్నది. రెండు వందల యాభై నుంచి మూడు వందల ముప్పై రూపాయల లోపలైతే ఎక్కువ ఐటాలు పడుతున్నాయి. ఇప్పుడు జరిగిన యాక్షన్ ప్రకారం నాలుగు వందలు అయితే టాప్ రేట్ పలికింది. ఇంకా యాక్షన్ జరుగుతుంది కాబట్టి ఇంకా ఏమన్నా పెరిగే అవకాశం ఉంటే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంకా ఇప్పుడు వరకు చూసుకుంటే నాలుగు వందల టాప్ రేటు, సరుకు చూసుకుంటే రెండు లక్షల నలభై వేల లోపల అయితే స్టాక్ వచ్చింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.